మాజీ మంత్రి నారాయణపై మరోసారి ఆరోపణలు చేశారు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు సిటీ నియోజకవర్గంలో పర్యటించిన మాజీ మంత్రి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ సంవత్సరాలు మున్సిపల్ శాఖ మంత్రిగా చేశాడు కనీసం పోటీ చేసే నియోజకవర్గం మీద కనీస అవగాహన లేని వ్యక్తి ఎందుకంటే తాను ఏం పని చేసామో సరిగ్గా కూడా తెలియని వ్యక్తి ఈరోజు మళ్ళీ వచ్చి నేను ఉద్ధరిస్తానని మాట్లాడుతా ఉన్నాడు నిన్న చూశాను ఎక్కడో నెల్లూరు నగర నియోజకవర్గంలో రోడ్డు మీద ఉన్న వ్యాపారస్తుల కంట వెయ్యి అంగళ్ళు కట్టిస్తాడంట నువ్వు కట్టిన అంగళ్ళు ఒకసారి ఫిష్ మార్కెట్ పక్కన పాత బట్టల భవనం ఉంది దాన్ని కూల్చి వేసిన కడితే ఒక్కసారి ఆ ప్రాంతానికి నువ్వు వెళ్ళు అందరూ కూడా పాపం అంగళ్ళలో కాకుండా రోడ్డు బయట అమ్ముకుంటున్నారు నువ్వు కట్టిన చెట్లు దాదాపు నువ్వు కట్టి యాభై అరవై కడితే నలభై కనీసం మున్సిపాలిటీ వాళ్ళు రెంట్కి ఇచ్చుకోవాలన్నా అది ఇచ్చుకోలేకపోతున్నారు సరే దాన్ని పగలగొట్టి పెద్ద చేయాలన్నా కూడా నువ్వు కట్టిన టెక్నాలజీతో బిల్డింగ్ మొత్తం కూల్చేయాల్సిన పరిస్థితి వచ్చింది ఒక్కసారి అక్కడికి వెళ్ళు ఎందుకు ఇక్కడ ఉండట్లేదు షాప్స్ లో మున్సిపాలిటీ ఎందుకు లేకపోతుందని అడిగితే ఈ మహాప్రభ కాదు మహానుభావుడు కట్టిన కొట్లు మనుషుల కొట్లు లోపల కాకుండా బయట ఉండాల్సి వస్తుంది అదేవిధంగా సంతపేట మార్కెట్గా కట్టితే సగం కడితే దాన్ని పూర్తిగా రెనోవేషన్ చేయాల్సి వచ్చింది ఒకటికి రెండు పనులు చేయాల్సి వచ్చింది అయితే కట్ చేసి కిటికీలు లేకుండా ఎక్కడైనా మటన్ మార్కెట్ కానీ ఏ మార్కెట్ ప్రయత్నం చేసినా వెంటిలేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే స్మెల్ కానీ అది ఉన్నా కూడా ఫ్రీగా అలా లేకుండా కనీసం ఎగ్జాస్ట్ కూడా పెట్టుకోలేని పరిస్థితుల్లో షేర్ హోల్టర్ కట్టి నాశనం చేస్తే దాన్ని మళ్ళీ సరి చేసేదానికి నానా రకాల ఇబ్బంది పడ్డ నెల్లూరు నగర నియోజకవర్గంలో ఎక్కడక్కడక్కడ ఉంటారు బస్ స్టాండ్ దగ్గర కొంతమంది ఇంకో దగ్గర వెయ్యి కోట్లు ఎక్కడ కడతావు వెయ్యి కోట్లు ఎక్కడ కడతావు వెయ్యి కోట్లు కట్టే స్థలం అంటే అందరినీ తీసుకొచ్చి ఊరు బయట కడతావా ఊరు బయట ఎకరా తీసుకొచ్చి ఏడా బస్ స్టాండ్ దగ్గర పూలమ్మ కొట్టుంటారు ఉంటారు వాళ్ళు లేకపోతే పళ్ళు అమ్ముకుంటున్నారు అలా కాకుండా వీళ్ళందరినీ అక్కడ పూలు అమ్ముకునే వాళ్ళని తీసుకొచ్చుకొని ఆడన ఊరు బయట కొట్లు కట్టిస్తావా బుద్ధి అవగాహన ఉందా ఏదైనా ఏ ప్రాంతానికి సంబంధించి ఆడ బళ్ళు పెట్టుకొని అమ్ముకుంటుంటారు పులిగూడి బస్టాండ్ దగ్గరికి వెళ్తే అక్కడ కొంతమంది అమ్ముకుంటారు ఎక్కడ అవకాశం ఉన్న దగ్గర పాపం పదంగళ్ళు పద వంకుల్లో పెట్టుకుంటారు ఎక్కడ స్థలం ఉందని వెయ్యి కుట్లు కట్టిస్తానంటాడు అవగాహన ఉంది వెయ్యి కోట్లు ఊరు బయట అంటే నోరు ఉంది కదా అని ఏది మాట్లాడితే ఎన్నికలు వస్తున్నాయి ఏ అబద్దాలు చెప్తే ప్రజలు నమ్మేస్తారు ఒక్కసారి నేను అడుగుతున్న బట్టల వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళు నువ్వు కట్టిన దానికి నువ్వు సంతపేటలో మళ్ళీ నేను కట్టిన దానికి నువ్వు తేడా తెలుస్తుంది నీకు తేడా తెలుస్తుంది అంటున్నా కాబట్టి మాట్లాడేటప్పుడు నోటికొచ్చినట్టు నిన్నేదో మాట్లాడడం మొన్న కపాటపాలాన్ని ఎస్సీ కాలనీ లేకుండా ఏదో చేస్తానను పేరు ఇది చేస్తానని మాట్లాడాడు ఐదు సంవత్సరాలు నువ్వే మంత్రి కదా మున్సిపల్ శాఖ మంత్రివి కదా కప్పటిపాలనికి సంబంధించి ఎన్ని నిధులు ఖర్చు పెట్టావు ఎన్ని నిధులు ఖర్చు పెట్టావు అని అడుగుతున్నా ఈరోజు కపాటపాలెంకు సంబంధించి ఈ వార్డుకి సంబంధించి దాదాపు ఏడు కోట్ల రూపాయలతో పనులు జరుగుతున్నాయి జరిగినాయి ఈరోజు రెండు కోట్ల రూపాయలతో ఈరోజు శంకుస్థాపన చేసుకున్నా ఇంకా యాభై లక్షల పూర్తిగా కూడా ని అలాగే మెయిన్ లైన్ ఏదైతే యూజీడీ ఉందో దాన్ని కూడా సరిచేది అంటే పాత లైన్ మొత్తం కూడా చేస్తా ఉన్నా ఇవి కాకుండా ఈ వాటిలో సంక్షేమం తీసుకున్నా కూడా దాదాపు నలభై యాభై కోట్ల రూపాయల సంక్షేమం చేశాను ఈ ప్రభుత్వం అయితే నేను ఏది చెప్పినా చిలిపోటు అవుద్ది నేను వెయ్యి కట్టిస్తా పదివేలు కోట్లు కట్టిస్తా ఏదో ఏదో చేసేస్తా మనం కనిపిస్తే కదా మనం చేసేదానికి తర్వాత ఓడిపోయిన తర్వాత కాబట్టి దీని మీద కూడా నేను చర్చకి నేను సిద్ధం అబ్బా నువ్వు చెప్పే ప్రతి మాటకి ప్రతి మాటకి నిన్న ఏదో చెప్పాడు మళ్ళీ ఆ చిరు వ్యాపారస్తు నాయకులు వస్తా నేను ఈరోజు ఆత్మగురు బస్ స్టాండ్ దగ్గర వాళ్ళ పోలు ఇబ్బంది పడతా పడతావు దాన్ని మొత్తం కూడా రెనోవేషన్ చేసిన నేను ఈరోజు అక్కడున్న వ్యాపారస్తులందరూ కూడా నువ్వైతే ఎప్పుడో ఉంటావు నీకు అలవాటే కదా అన్ని అన్ని మార్కింగ్లు వేసి కొట్టేయటం ఈ రోజు పేదవాడు ఆడు కాంగడు పెట్టుకుని బతుకుతున్నా ఎవరు పెట్టి బతుకుతున్నా అది అనిల్ కుమార్ యాదవ్ అనేవాడు ఖచ్చితంగా వాళ్ళని ఎక్కడ ఇబ్బంది పెట్టాడు కాబట్టి నోరుంది కదా అని ఏదేదో చెప్పేస్తే ప్రజలు నమ్ముతారు అసలు ఫస్ట్ హద్దులు తెలియని వ్యక్తివి హద్దులు తెలియని వ్యక్తికి మనం ఏం చేసామో తెలియని వ్యక్తివి మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్న రేపు వస్తాడికి నేను పాత పట్టం గట్టి రండి సగం కుట్లు నువ్వు కట్టినవి అన్ని పనికిరాని కుట్లు ఈరోజు పాలానికి సంబంధించి కపాడ పాలానికి సంబంధించి దాదాపు రెండు కోట్ల రూపాయలతో రోడ్స్ మెయిన్ యూజీడీ లైను ఇవన్నీ కూడా చేసుకున్నాం వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్లో మొత్తం కూడా ఈ పనులన్నీ కూడా పూర్తవుతాయి ఇంకా ఏదన్నా ఇంకా యాభై అరవై లక్షల పనులుంటే అవి కూడా పూర్తిగా కూడా పూర్తి చేస్తాం హండ్రెడ్ పర్సెంట్ డ్రైన్ స్ట్రక్చర్ రోడ్ స్ట్రక్చర్ని కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం